ఆహా, welcome back to Subhashini kitchen garden. మొన్న ఆదివారం మా ఊరు పోలేరమ్మ గుడిలో సద్ది పోసారండి. అప్పుడు నేను కూడా పోసాను. వాళ్ళు ఇల్లు ఇల్లు తిరిగి చెప్పారనమాట, సద్ది పోయాలనుకున్న వాళ్ళు పోయొచ్చు అని చెప్పి చెప్పారు. నేను కూడా పోద్దామని నేను కూడా పోసాను ఆ రోజు. అప్పుడు తీసిన వీడియో నేను ఇప్పుడు ఇలా సెట్ చేసి ఇలా వాయిస్ ఇచ్చి ఇప్పుడైతే సెట్ చేసి ఇప్పుడు పెడుతున్నాను. నా పెళ్ళైన కాడి నుంచి అయితే నేనైతే ఎప్పుడు పోయలేదండి, ఇదే ఫస్ట్ టైము. చిన్నప్పుడేమో పెద్దవాళ్ళు అమ్మ వాళ్ళు పోస్తుంటే తినున్నాం, కానీ నేనైతే సర్ది అయితే పోయలేదు, ఇదే ఫస్ట్ టైము. అప్పుడు నేను అడిగాను ఎలా చేసుకోవాలని. అది నైటే అన్నం వండుకొని తీసి పెట్టుకోవాలంటండి. నైటే వండినప్పుడు నిండు కుండల అన్నము కొంచెం తీసి పెట్టుకొని దాంట్లో పెరుగు కలుపుకొని పెట్టుకోవాలంట. తెల్లారులేసిన తర్వాత దాన్ని రెడీ చేసుకోవాలంట. ఇలా సర్ది పోసేదానివల్ల అమ్మ తల్లి అనేది పోస్తుంటుంది కదండి అందరికీ. అలా అమ్మ తల్లి పోయకుండా ఆగిపోయి అమ్మవారు శాంతి ఇచ్చుద్దంట. అందుకని ఇలా సర్ది పోస్తారంట అమ్మవారి గుడులలో. ఇలా చాలామందికి అమ్మ తల్లి పోస్తుంటే ఇలా సర్ది పోస్తే ఆగుద్దని ఇలా పోసారండి మా వాళ్ళందరూ అనుకొని. అమ్మ తల్లి అంటే తెలుసు కదండి, చికెన్ పాక్స్ అంటారు కదా అవండి. అవి పోయకుండా అమ్మవారి శాంతి ఇస్తుందంట ఇలా సర్ది పోస్తే. సర్దిపోయడం అంటే ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ పోసేయాలంటే సెవెన్ ఎయిట్ కలా. నాకు తెలియదండి, లేకపోతే నైటే పూలన్నీ కోసి మాల కట్టేదాన్ని పోలేరమ్మకి, అమ్మవారికి. ఉదయాన్నే కోసుకోవచ్చు లేని గమ్ముగా ఉన్నాను. ఉదయం కోసుకొని పని అంతా చేసుకునే టైం అయితే అయిపోయింది. నేనైతే ఇంకా విడి పూలు ఇలాగనే పూలన్నీ ఎత్తుకెళ్ళాను. చాలా పూలు కోసాను. పక్కన మా అక్క వాళ్ళకు కూడా ఇచ్చాను కొన్ని. నేను గార్డెన్లో పెంచుకుంటున్న దానివల్ల దేవుడికైతే పూలు కొనకుండా సరిపోతున్నాయండి. ఇంట్లో దేవుడి పటాలకు పెట్టాను, తులసమ్మకు పెట్టాను, ఇంకా కొన్ని పక్కన వాళ్ళకి ఇచ్చాను. మళ్ళీ నేను అక్కడికి అమ్మవారి దగ్గరికి ఎత్తుకెళ్ళాను. చాలా పూలు వచ్చాయి. ఇలా దవరొకటి తీసుకొని దానికి పసుపు కుంకుమ అంతా పెట్టుకొని పూజించుకోవాలి. పూజించుకొని దాని చుట్టూరు యాపాకులు కూడా కట్టుకోవాలి. నేను ఇలా పూసు పూసుంటే ఎంత లైట్గా పూసావు, ఇంకా నిండగా పూయి అని అంటున్నాడండి మా ఆయన పక్కన చేరి. నేను మొత్తం ఫుల్గా పోసుకున్నాను. మనం ఏదైనా చేస్తే తప్పుడు చేసిన దాకా ఆగరండి, ముందే చెప్పేస్తూ ఉంటారు. అలా నిండుగా పోసుకొని నేను ఇంకా కుంకుమ అవి పెట్టుకొని బాగా పూజించుకున్నాను. తర్వాత యాప మండలతో కూడా కట్టాను.
నాకైతే తెలియదండి ఇలా చేయాలని. మా ఆయన చెప్తున్నాడు, నేనైతే చేస్తూ ఉన్నాను. మా ఆయన చెప్తుంటే ఆయనకు తెలుసంట, చిన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు చేసేవన్నీ చూసాడంట, వాళ్ళు చేసేవాళ్ళంట. ఆయన చెప్తుంటే నేను ఇలా చేశాను. తర్వాత నైట్ తీసి పెట్టుకున్న అన్నాన్ని దాంట్లో పోసేసుకున్నాను. తర్వాత దాంట్లో ఉప్పు వేయకూడదంట, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేయాలట. అవి కూడా చాకుతో కట్ చేయకుండా చేత్తోనే వించి వేయాలంట. అలాగే వేపించాడు నా చేత. మళ్ళీ దీనికి ఈ ఈ ఈ దవరకి యాప ఆకు ఒక సైడే కట్టానని మళ్ళీ టూ సైడ్ కట్టించాడు. మొత్తం త్రీ సైడ్స్ యాపాకులు కట్టించారు. తర్వాత ఇలా దేవుడి పటాలు కడ పెట్టుకొని దండం పెట్టుకొని నేను రెడీ అయ్యి అందరిని తీసుకెళ్ళానండి. నేను అందరు పిలుచుకుంటున్నారు ఒకరికొకరు రండి రండి అని. ఇంకా పిలుచుకొని ఇలా వెళ్ళాము. అది వెళుతుంటే ఇంకొక అక్క కూడా యాడ్ అయ్యింది నాతోటి. మేమిద్దరం అయితే వెళ్ళాము, గుడి దగ్గరికి వెళ్ళాము. తర్వాత అందరూ ఒకరొకరు వస్తూ ఉన్నారు, ఒకరు ఇద్దరు అలా వచ్చినవి అన్నీ సత్తి దబర్లన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టారండి. ఒక దగ్గర పెట్టారు. మొత్తం వచ్చిన దాకా ఆగారు. పిలుస్తూ ఉన్నారు, తొందరగా రండి టైం అయిపోతుంది, ఎండబడిపోతుందని. ఇంకా అందరూ వచ్చేసారు. వచ్చేసాక అన్నీ ఒక దగ్గర పెట్టేశారు. అన్నీ ఒక దగ్గర పెట్టేసిన తర్వాత ఇంకా మేము అమ్మవారిని రెడీ చేసాము. ముందే గుడి దగ్గర అంతా నీట్గా చిమ్మి చల్లి ముగ్గులన్నీ వేసేసారండి. ఇప్పుడు మేము మాత్రం అమ్మవారిని రెడీ చేయాలి. పూజారి ఏమి రారండి, మేమే చేసుకున్నాము. మేమందరం కలిసి అమ్మవారిని పూజించాము. తెచ్చినవి అన్నీ అన్నీ ఒక దగ్గర సర్దాము. పువ్వులన్నీ ఒక దాంట్లో, టెంకాయలన్నీ ఒక దగ్గర, అరటిపండ్లన్నీ ఒక దాంట్లో, ఆకు వక్క అలా అన్నీ సర్దేసాము. అమ్మవారిని బాగా రెడీ చేయటానికి అన్నీ తీసుకెళ్ళి అమ్మవారిని బాగా రెడీ చేసాము. పూజారి లేరు కాబట్టి పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తా ఉన్నారు, మేము చేస్తూ ఉన్నాము. వాళ్ళు చెప్తుంటే మేము చేస్తా అమ్మవారిని అలా రెడీ చేసాము. అందరం కలుసుకొని అమ్మవారిని రెడీ చేయడానికి వెళ్తున్నాము. కానీ అంటే కానీ అంటే టైం అవుతుందని అంటున్నారు, కానీ ఆడ కానిస్తానే ఉన్నారు, టైం మాత్రం అవుతానే ఉంది. అందరం చేస్తూనే ఉన్నాము, కానీ టైం అయితే చాలా టైం అయిపోయింది. ఏడు గంటలకల్లా అయిపోవాలి కానీ అని అంటున్నారు, కానీ ఆడైతే మాత్రం ఎనిమిది దాకా అయ్యింది. అమ్మవారిని రెడీ చేస్తున్నామని గంటలు మోగించేసింది. ఎలా అయినా ఇలా చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుందని, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే ఇదే ఫస్ట్ టైము. వాళ్ళు చెప్తుంటే నేను చేస్తున్నాను అంతే. మొత్తం అమ్మవారిని అంతా పూజించి పువ్వులు అన్నీ వేసేసారు, గాజులు అన్నీ వేసేసి చెట్లు మొత్తం పూజించారు. ఏది వదలరండి మా వాళ్ళు, పూజ మాత్రం మొత్తం పూజించేశారు.
పోలేరమ్మ గుడిలో అయితే ఉసిరి మొక్క, రాగి మొక్క, తులసి మొక్క అవి ఉన్నాయి కదా, అవి కూడా అన్నీ పూజించేశారు. బాగా నిండుగా పసుపు కుంకుమ అంతా నిండుగా పెట్టారు అమ్మవారికి. అమ్మవారిని మాత్రం మేమైతే చూడండి ఎలా నీట్గా ఎలా చేసాము. బంతి పూల కలర్ఫుల్గా ఉన్నాయి అన్నీ. నా గార్డెన్లో పూలే, చాలా వరకు అన్నీ నా గార్డెన్లో పూలేనండి. ఆ శంకు పూలు కూడా నేను ఎత్తుకెళ్ళినవి. అసలు బంతి పూలు చూడండి ఎంత బాగున్నాయో. అమ్మవారికి అంతా ఆ రోజు మా గార్డెన్లో పూలతోనే బాగా చేసాము. ఎందుకంటే ఉసిరి చెట్టు మేము ఇలా పూజిస్తుంటే కొందరేమో గంటలు కొడుతున్నారు. తులసి మొక్కను కూడా పూజించేసాము. అమ్మవారిని అంతా పూజించేసి మొత్తం పూజ అయిపోయిన తర్వాత మేము తెచ్చిన పొంగలకన్నిటికీ ఒక పెద్ద దవర పెట్టారండి. అవన్నీ దాంట్లో పోయాలని దానికే యాపాకులు కట్టమంటే కడుతున్నాను నేను. మొత్తం దానికి పెట్టేసి అక్కడ పెట్టేసాము. దాంట్లో పొయ్యాలన్నమాట మేము తెచ్చిన సద్ది అంతా తీసుకొని. ఇంకా అందరం మేము అమ్మవారి పూజ అంతా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా అది తీసుకొని మేము అమ్మవారి చుట్టూరు తిరగాలి. తిరుగుతున్నాము. ఐదు చుట్లు ఏమో తిరగమన్నారు. ఐదు చుట్లు తిరిగాము. తిరిగిన తర్వాత ఆ దబర్లో మేము తెచ్చిన సద్దంతా దాంట్లో పోయమని చెప్పారనమాట. మాకైతే తెలియదు, వాళ్ళు చెప్పినట్టు మేమైతే చేస్తున్నాము, పెద్దవారు చెప్పినట్టు. నేనైతే మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. ఎన్నిసార్లు చెప్తావు ఇదే ఫస్ట్ టైం ఇదే ఫస్ట్ టైం అని అనుకుంటున్నారా? తెలియనప్పుడు మరి ఏం చేద్దామండి, వాళ్ళు చెప్పినట్టు మనం చేస్తాము. ఒకటి రెండు సార్లు వాళ్ళు చెప్తే తర్వాత మనమే చేసుకుంటాము. అందరూ అంత ఐదు చుట్లు తిరిగేసి అన్నీ అక్కడ పెట్టేసేసాము మేమందరమే. గంటలు మాత్రం బాగా వాయించారండి, చాలా సేపు వాయించారు గంటలన్నీ. తర్వాత టెంకాయ తీసుకొని కొట్టి సర్ది ఆ దవర్లో పోయాలన్నమాట. ఎవరి సర్ది వాళ్ళు, ఎవరి టెంకాయ వాళ్ళు టెంకాయ కొట్టడం, అంతనే దాంట్లో సర్ది పోయటం చేసాము. ఆ సద్దిలో ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ చేత్తోనే వేయించానండి. చేత్తోనే వేయించాలంట, చాకుతో కొయ్యకూడదని చెప్పారు. అందరూ అందరు టెంకాయలన్నీ కొట్టేసి సర్ది పోసారు.
అందరు సర్ది దాంట్లో పోసేలకు ఆ దవర సరిపోలేదు. అందులో మళ్ళీ ఇంకా రెండు దవర్లు పెట్టారు. అందరు తెచ్చింది ఇలా మూడు వారాలు చేయాలనుకున్నారు. అప్పుడు ఒకేసారి పెద్దది తెద్దాం అనుకున్నారు దవర్ని. ఇప్పుడు అది చిన్నది అయిపోయిందని ఇంకా ఇంకా రెండు పెట్టి మొత్తం మూడిటల్లో పోసారు అమ్మవారికి తెచ్చిన సద్ది అంతా. అందరూ టెంకాయలు కొట్టారండి. టెంకాయలు కొట్టడం అయిపోయింది. ఇంకా సర్ది పోయటం అయిపోయింది. ఇంకా అందరిని కూకొని పెట్టి సద్ది దోసిట్లో పోస్తారంట, అది తినాలి. ఇలా దోసిట్లో పోపించుకొని కూర్చొని తిన్నాను నేనైతే చిన్నప్పుడు. తిని నీళ్లు పోసి యాప మండలతో తరుముకుంటా కొడతా ఉంటారు పెద్దవాళ్ళు పోసిన వాళ్ళు. అలా అయితే నేనైతే చూశాను. కానీ ఇలా అమ్మవారి దగ్గరకు వచ్చి అందరు సర్ది పోసేదైతే నేనైతే ఎప్పుడు ఇదే ఫస్ట్ టైము. చేయటం అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైము. చూడటం అయితే చూస్తున్నాను కానీ పోయటం మాత్రం ఇదే ఫస్ట్ టైము. అందరం అలా కూర్చొని పెట్టారు. కూర్చొని పెట్టి అందరికీ చేతులలో సర్ది పోసారు. పోయమని అడుగుతూ ఉన్నాము, అందరం పోస్తూ ఉన్నారు వాళ్ళు. అందరిని కూకొని పెట్టి కూర్చొని కూర్చుని అని చెప్పారు. అందరం కూర్చున్నాం. పిల్లల్నే ఎక్కువ మందిని పిలిచారండి. పిల్లలు అందరూ వచ్చారు. కానీ దోసట్లో మాత్రం చాలా ఎక్కువ ఎక్కువ పెట్టారనిపించేసింది. కొంచెం కొంచెం పెడితే బాగా తినేవాళ్ళు. ఎక్కువ పెట్టేలాక చాలా వరకు కింద పోయింది. ఎందుకంత ఎక్కువ పెట్టారు? చాలా వరకు ఎక్కువ పెట్టాక చాలా వరకు అయితే కింద పోయింది. ఇంకా అందరికీ పెట్టేస్తున్నారు. ఇలా నాకు కూడా పెట్టేశారు. ఇంకా అందరు తింటా ఉన్నాము. ఇలా చూడండి నేనైతే ఎలా తింటున్నాను. ఇంక రెండు చేతులలో పోసేస్తే ఏం చేస్తారండి, అలాగనే తింటారు. చాలామంది పిల్లలైతే కింద పోగొట్టేశారు, ఎక్కువైపోయిందండి. అంటే చేయి పట్టుకోవటం వాళ్ళకి వల్ల కాక ఎక్కువ, మరి అంత ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ పోస్తే బాగుండు అనిపించింది నాకైతే మాత్రం. తినిన తర్వాత నీళ్లు కొడతారంట. నీళ్లు మాత్రం మా పైన కొట్టొద్దని చెప్తా ఉన్నారు పిల్లలు. మా పైన కొట్టొద్దు, మా పైన కొట్టొద్దు అంటున్నారు. తినటం అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా తింటానే ఉన్నారు కొందరు. నేనైతే తినేసాను. తినేసి నేనైతే వీడియో తీసుకుంటున్నాను. వీడు మాత్రం నన్ను తీయని చెప్పి ప్రత్యేకంగా అడిగాడు. అందుకే ఈయన మరీ మరీ తీసాను. ఈయన చూస్తుంటారు కదా నా వీడియోలలో. తీయమన్నందుకు వదలకుండా తీసిన పిన్ని. ఇంక ఎల్లు పిన్ని పక్క కన్నాక వెళ్ళాను నేను. వీళ్ళు మాత్రం కూర్చోలేక నిలబడి తింటున్నారు. ఈ అబ్బాయిని తీస్తున్నాను, పక్కకి వెళ్ళిపోతున్నా చూడండి, మా మరిది అబ్బాయి.
తిన్న తర్వాత అందరికీ ఇలా నీళ్ళు కొట్టారు. నన్ను తీయొద్దు అన్నాడు, అందుకని నేను పక్కకు వచ్చేసి మళ్ళీ తీసాను. చూడండి ఎలా తింటున్నారు. కూర్చొని తినొచ్చు కదా, మే అదేమంటే మేము నిలబడే తింటాం, మేము కూర్చోలేమని చెప్పి తిన్నారు. చూడండి నీళ్ళు ఎలా పోస్తున్నారో. నేనైతే మాత్రం ఫోన్ పట్టుకొని ఉన్నానని నా మీద అయితే పోయలేదు. వీళ్ళు కూడా మేము కూడా కూర్చోలేము, నిలబడిపోయాను అని చెప్పి నిలబడే పోసాము. నిలబడే తిన్నారు వీళ్ళు కూడా, వెనక చిక్కొచ్చిన వాళ్ళందరూ. మీరు చూడండి వీళ్ళిద్దరు ఎలా తింటున్నారో. ఈమె మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డ కూతురు వాళ్ళిద్దరు. మూడు చార్లు పెట్టిందంతా తినాలి, వద్దు అనకుండా. కొంచెం ఉప్పు వేసుంటే బాగుండేమో అనిపించింది నాకైతే మాత్రం ఆ సద్దిలో, కానీ ఉప్పు వేయకూడదంట. అందరు నీళ్ళైతే బాగా కొట్టుకున్నారు. సద్ది పోసే కార్యక్రమం అయితే అయిపోయింది. లాస్ట్లో అమ్మవారికి హారతి ఇచ్చి అందరికీ కుంకుమ పెట్టారు. మేము కొట్టిన టెంకాయలు తీసి చిన్న చిన్న ముక్కలు చేసి అందరికి ప్రసాదం పెట్టారు.